సాటర్డే మార్నింగ్ రికార్డ్ చేశానండి ఈ వ్లాగ్. సాటర్డే మార్నింగే పూజ చేసేసుకొని మేమైతే ఇవాళ బయటకు వెళ్దాము అనుకున్నాము. ఎందుకు అంటే శ్లోక వాళ్ళకి ఆల్మోస్ట్ వన్ వీక్ వెకేషన్ అయితే ఇస్తారండి, గణపతి నవరాత్రులు కాబట్టి. సో ఈ వన్ వీక్ వెకేషన్లో తను ఇంట్లో ఉండి బోర్ కొడుతూ ఉంటుంది కదా, బయటకు తీసుకెళ్దాము అనుకున్నాము. కానీ ఈవినింగ్స్ మళ్ళీ ప్రసాదాలు పూజలు ఉంటాయి కాబట్టి నేనేమనుకున్నానంటే లెవెన్కి అట్లా బయలుదేరతాము, లెవెన్ లెవెన్ థర్టీకి అలాగా. And then we can be back by four four thirty maximum. అప్పుడు ఇంకా వచ్చి ఫ్రెషన్ అప్ అయ్యి స్నానాలు చేసి మళ్ళీ ప్రసాదాలు చేసుకోవటానికి టైం అయితే దొరుకుతుంది. మరీ బిజీ బిజీగా పరిగెత్తుకుంటూ చేయాల్సిన అవసరం లేదు అని అట్లా ప్లాన్ చేసుకొని వెళ్ళామండి. అండ్ చిన్న చిన్న థింగ్సే షాపింగ్ చేసాము. Actually shopping was never the intention అండి. We just wanted to go out and spend some quality time with each other. So బయటకు వెళ్ళినప్పుడు ఆ మాల్కి వెళ్తే ఎస్పెషలీ అక్కడ ఒక సౌత్ ఇండియన్ రెస్టారెంట్ ఉంటుందండి. వాళ్ళ filter coffee is like amazing. So filter coffee తాగేసి ఇంకా వెనక్కి వచ్చాము. అండ్ ఇంటికి వచ్చినాక ఇంకా ఫ్రెషన్ అప్ అయిపోయి అప్పుడు నైవేద్యాలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నైవేద్యాలు కాదులేండి, ప్రసాదం, ఒక ప్రసాదమే పెట్టుకుంటాను అండ్ ఫ్రూటో ఏదో ఒకటి పెడతానమాట, అంతే. అండ్ ఇవాళ చాలా రోజుల తర్వాత చక్కెర పొంగలి చెయ్యాలి అనిపించిందండి. అండ్ ఇక్కడ నేను తీసుకుంటున్న రైస్ చిట్టి ముత్యాల రైస్ అంటారు కదా, ఇవి బిగ్ బాస్కెట్లో దొరుకుతున్నాయండి. బిగ్ బాస్కెట్ అండ్ బ్లింకిట్లో కూడా ఉన్నట్టున్నాయి. సో ఇవి తెప్పించారనమాట, చిట్టి ముత్యాల రైస్. అసలు ఇవి పొయ్యి మీద అట్లా పెడితేనే ఆ ఫ్లేవర్ ఎంత బాగుందండి. అసలు ఆ అరోమా ఇల్లంతా అదే వాసన వచ్చేసింది. నిజంగా మీరు వీలైతే చిట్టి ముత్యాల రైస్ తెప్పించి పరమాన్నం చెయ్యండి, చాలా బాగుంటుంది. అండ్ అసలు ఆ ఫ్లేవర్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉంది. అండ్ నాకు శ్లోకాకి వైరల్ థ్రోట్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందండి. సో మార్నింగ్ కొంచెం ఇరిటేటింగ్గా ఉంది బయలుదేరేటప్పుడు, బట్ we ignored it. కానీ ఈవినింగ్ వచ్చినాక బాగా ఇరిటేషన్ ఉందన్నమాట థ్రోట్లో. సో నేను కషాయం అయితే పెడుతున్నాను. కొంచెం పెప్పర్ కార్న్స్ తీసుకున్నాను, ధనియాలు, చెక్క అండ్ ఒక ఇలైచీ పాడ్, ఇవన్నీ క్రష్ చేసుకొని మరిగించిన నీళ్ళల్లో నేను ఈ పౌడర్ వేసేసుకుంటాను. And ginger grate, freshly grate చేసిన జింజర్ వేసేసుకుంటానండి. ఇది వేసుకొని కషాయం పెట్టుకొని తాగితే మాత్రం చాలా రిలీఫ్ ఇచ్చింది. లేకపోతే నా త్రోట్ భలే ఇరిటేటింగ్గా ఉందండి అసలు. ఇప్పుడు కూడా వాయిస్ అయితే రీగెయిన్ అవ్వలేదు, కానీ ఒకలాంటి వాయిస్ అయితే ఉంది. కానీ మ్యాక్సిమం ఆ ఇరిటేషన్ ఆఫ్ థ్రోట్ అన్నది మాత్రం చాలా వరకు తగ్గిందండి. ఈ కషాయం నిజంగా హెల్ప్ చేసింది. సాటర్డే ఈవినింగ్ తాగాము and Monday morning, Monday evening తాగాను. కాకపోతే ఇది భయంకరంగా వేడి చేస్తుందండి. సో మీరు మజ్జిగో ఏదో ఒకటి మరి తాగాలి, ఎలాగో బాడీని బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. Because this is really very, అంటే ఆ వేడి తత్వం ఎక్కువగా ఉందన్నమాట ఈ కషాయానికి.
కానీ రిలీఫ్ అయితే చాలా బాగా ఇస్తుంది. పిల్లలకి మెడిసిన్స్ ఇవన్నీ వేసే బదులు ఇట్లాంటి హోమ్ రెమెడీసే ఇచ్చుకున్నామంటే బెటర్ అండి. ఊరినే యాంటీబయాటిక్స్ వేసేసి బాడీలో దాన్ని సఫర్ చేసే కంటే అనిపిస్తుంది నాకు. As long as it is manageable. మరీ సివియర్ ఇన్ఫెక్షన్ అంటే definitely we have to go to the doctor. కానీ మాకైతే ఇది వర్కౌట్ అయిందండి. సాటర్డే తాగాను, సండే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పెట్టుకున్నాము. మండే మార్నింగ్ నేను ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి చాలా రిలీఫ్ అయితే ఉంది. ఎస్, కానీ వాయిస్ అయితే పోయిందండి. ఆ థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాయిస్ కొంచెం పోతుంది కదా. సో టూ త్రీ డేస్లో it should be back అనుకుంటున్నాను. అండ్ ఇది సైమల్టేనియస్లీ రెండు పనులు చేసుకుంటున్నానండి. ఇక్కడ స్వామివారి ప్రసాదం అవుతూ ఉంది అండ్ ఇక్కడ మా కషాయం కూడా రెడీ అయిపోయింది. అండ్ శ్లోకాకి నాకు కొంచెం హనీ వేసుకుంటామండి. కొంచెం కొంచెమే ఇస్తున్నాను, ఎందుకంటే ఇది భయంకరమైన వేడి చేస్తుందండి ఈ కషాయం మాత్రం. తాగేసాం కానీ వేడి, I mean ఆ ఇన్ఫెక్షన్ పోవాలి, ఆ ఇరిటేషన్ పోవాలి అనేసి, కానీ చాలా వేడి చేస్తుంది. అండ్ మామూలుగా అయితే నేను సమాహాన్ ఎప్పుడు స్టాక్ ఉంటుందండి నాకు ఇంట్లో. సో సమాహాన్ టీ తాగేస్తాను. బట్ ఈసారి ఇంటికి వచ్చినాక అవి ఎక్కడో పడేసానండి. ఆ శాషెస్ ఎక్కడ సర్దేటప్పుడు పడేసినట్టున్నాను అసలు. ఇల్లంతా వెతికాను కానీ కిచెన్ అంతా I didn't find them. So order చేసినా కూడా మాకు వన్ వీక్ పడుతుందన్నమాట సమాహాన్ రావటానికి అమెజాన్లో. సో ఆర్డర్ అయితే చేసి పెట్టాను, whenever it comes it comes అన్నట్టు. ఇప్పటికి మాత్రం ఈ కషాయం పెట్టేసుకొని తాగేసాము. కానీ సమాహాన్ ఎక్కడైనా దొరికితే మీరు ట్రై చేయండి, లేదా అమెజాన్లో అయితే అవైలబుల్ ఉందండి. That really works well. ఈ ప్రాసెస్ అంతా చేసుకునే ప్రాసెస్ అంతా తప్పుద్ది. జస్ట్ శాషే వేసేసుకొని హాట్ వాటర్లో మనం హనీ మిక్స్ చేసుకొని తాగొచ్చు. అండ్ ఇంకా ఇవి సైమల్టేనియస్లీ ఇది కషాయం తాగుతూ నేనైతే ప్రసాదం చేసేసుకున్నానండి. ప్రసాదం ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. అండ్ నేను డిన్నర్కి కూడా ప్రిపరేషన్స్ చేసేసుకుంటున్నానండి. దోశ పిండి బయట పెట్టేసుకున్నాను. అండ్ మార్నింగే నేను మెంతి కూర అండ్ టొమాటో చట్నీ చేశానండి. సో అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను చేసి, అవన్నీ తీసి బయట పెట్టుకున్నాను. సో that స్వామివారి పూజ అంతా అయిపోయేసరికి పిండి నార్మల్ టెంపరేచర్కి వస్తుంది అండ్ మన డిన్నర్కి వేసుకునేటప్పుడు పెనానికి అంటదు అనేసి. అండ్ రైస్ కుక్ చేసేటప్పుడే దాంట్లో ఒక ఇలైచీ పాడ్ వేసేసానండి. కొంచెం దంచేసుకొని ఇలైచీ వేసాను, అది కూడా ఫ్లేవర్ భలే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిట్టి ముత్యాల ఫ్లేవరే చాలా బాగుంది. అండ్ ఈ ఇలైచీ కూడా వేసేసరికి మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుందన్నమాట రైస్కి. అండ్ ఇదేమో టొమాటో అండ్ మెంతికూర చట్నీ అండి. ఈ మెంతికూర చట్నీ గురించి చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో లాస్ట్ వీక్ రికార్డ్ చేశానండి చట్నీ మెంతికూరది చేశానన్నమాట, పచ్చడి. అది నేను ఈ వీడియోలో యాడ్ చేశానండి, మీరు చూడొచ్చు. డీటెయిల్డ్ రెసిపీ ఇచ్చాను. అండ్ సారీ, చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు కానీ నాకు ఎందుకో వర్కౌట్ అవ్వలేదండి మెంతికూర చట్నీ చేసేటప్పుడు.
కానీ ఈసారి మాత్రం డీటెయిల్డ్ రెసిపీ లాస్ట్ వీక్ చేశాను. సో ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను వీడియోలో, మీరు చెక్ చేయొచ్చు. ప్రాపర్ మెంతికూర పచ్చడి. అండ్ ఇక్కడ ప్రసాదంలోకి క్యాషూ నట్స్, రేజన్స్ ఇవన్నీ ఫ్రై చేసేసుకొని అయితే వేసేసుకున్నానండి. అండ్ నేను పూణేలో ఉన్నప్పుడు ఒకటి నాకు అర్థమైందండి. అంతకుముందు ఏంటంటే మేము కన్వీనియన్స్ ప్రకారం పెట్టుకునేవాళ్ళం అనమాట గణపయ్యని. అంటే ఒక్కొక్కసారి త్రీ డేస్ ఉంచేదాన్ని, ఒక్కొక్కసారి ఫైవ్ డేస్ పెట్టుకునేదాన్ని, ఒక్కొక్కసారి నైన్ డేస్ అనేదాన్ని. అండ్ అనంత్ కొంచెం ఫ్రీగా ఉన్నారు, తను ఇంటికి వచ్చి నేను పూజ చేసుకోగలను అనుకుంటే లెవెన్ డేస్ ఉంచుకునేవారు తను. సో ఇలాగా ఒక random fixed number of days ఉండేవి కాదండి. కానీ పూణేకి వెళ్ళినాక మాకు అక్కడ బాపనాయన చెప్పింది ఏంటి అంటే, ఎప్పుడు పెట్టుకున్నా గణపయ్యని ఒక డేట్, ఇప్పుడు నైన్ డేస్ పెట్టుకుంటాము అనేసి ఫస్ట్ స్థాపించినాక ఎప్పుడు ఎవ్రీ ఇయర్ నైన్ డేస్ మాత్రమే పెట్టుకోవాలి అనేసి అక్కడ నమ్మకం. సో పూణేలో అయితే అలాగే చేస్తారండి. సో పూణేకి వచ్చిన దగ్గర నుంచి నేను కూడా ఒక ఫిక్స్డ్ టైం అయితే పెట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేను నైన్ డేస్ పెట్టుకుంటాను. సో నైన్ డేస్ కంటిన్యూ చేయాలి అనేసి. ఇది నాకైతే తెలియదండి అంతకుముందు. సో ర్యాండమ్లీ మూడు రోజులకి, ఐదు రోజులకి ఎప్పుడు ఎట్లా కన్వీనియంట్గా ఉంటే అట్లా తీసేసేదాన్ని అనమాట, నిమజ్జనం చేసేదాన్ని. కానీ పూణేకి వెళ్ళినాక ఆయన చెప్పింది అయితే ఇది, మీరు చెయ్యాలి అనుకుంటే ముందే ఫిక్స్ అవ్వాలి అండ్ అది ఎవ్రీ ఇయర్ పాటించాలి అనేసి. సో ఇప్పటికైతే నాకు వర్కౌట్ అవుతుంది కాబట్టి నేను నైన్ డేస్ అయితే పెట్టుకుంటానండి గణపయ్యని. అండ్ ఇంకా కాసేపు ఈవినింగ్ పూజ అయితే చేసేసుకొని అప్పుడు ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చానండి డిన్నర్ చేసేటానికి. కాసేపు ఆయన ముందు కూర్చొని ఆ పూజ చేసుకుంటే మాత్రం ఆ వచ్చే హ్యాపీనెస్ is beyond words అనిపిస్తుందండి నాకైతే. రోజు చెయ్యగలమా ఈ ప్రొసీజర్స్ అన్నీ అంటే I doubt. కానీ ఒక సంకల్పం తీసుకొని మనం చెయ్యగలము అనేసి మనం స్టార్ట్ చేస్తే మాత్రం we will anyhow finish it ఏమో అనిపిస్తూ ఉంటుంది నాకు. అండ్ ఇక్కడ మీరు చాలామంది అడుగుతారండి, క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో దోశలు ఎట్లా వేస్తారు గాయత్రి, అంటుకోవా అనేసి. లేదండి, ఎవ్రీ డే నేను ఈ పెనాన్ని యూజ్ చేసినాక వాష్ అయితే చేయిస్తాను. జనరలీ అంటారు క్యాస్ట్ ఐరన్ అంత ఫ్రీక్వెంట్గా వాష్ చేయకూడదని, కానీ నాకు ఆ జిడ్డు అది అట్లా ఉంచటం నాకు నచ్చదండి. సో వాష్ అయితే చేస్తాను. బట్ దోశ వేసే ముందు ఇట్లా ఆయిల్తో గ్రీస్ చేసేసుకుంటాను పెనాన్ని. అండ్ ఇప్పుడు ఆయిల్ ఏం యూస్ చేస్తాను అంటే కొంచెం జిగురున్న ఆయిల్స్ యూస్ చేస్తామండి, like peanut oil, yeah mustard oil. నేనైతే మస్టర్డ్ ఆయిల్ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆవ నూనె ఆవ నూనె రాసేస్తాను. దాంట్లో బాగా జిగురు ఉంటుందండి. సో మనకి క్యాస్ట్ ఐరన్ పెనానికి ఆవ నూనె అప్లై చేస్తే మాత్రం అస్సలు అంటుకోదండి. And literally non stick pan లాగే వస్తాయి మన దోశలన్నీ. సో లక్కీగా పొద్దున పచ్చడి చేసేసుకున్నాను కాబట్టి ఓన్లీ దోశలు వేసుకోవటమేనండి డిన్నర్. అండ్ ఇవి వేసేసుకొని ఇంకా రిలాక్స్ అయిపోయాం ఈ రోజుకైతే, కిచెన్ క్లోజ్ అన్నట్టే. అండ్ ఇక్కడ ఇంకా నేను మెంతికూర పచ్చడి రెసిపీ షేర్ చేశానండి. ఇది లాస్ట్ వీక్ చేశాను. ఇది ఏంటంటే ఫస్ట్ పల్లి నూనె తీసుకున్నాను. ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే పీనట్ ఆయిల్ తీసుకున్నాను. దాని తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ నువ్వులు. నువ్వులు ఆప్షనల్ అండి. నేనైతే అన్నిట్లో నువ్వులు వేస్తాను కాబట్టి వేసేసాను అలవాటు ప్రకారం. ఇవన్నీ వేసేసుకొని డ్రై మిరపకాయలు, ఎండుమిరపకాయలు ఏవైతే ఉంటాయో అవి వేసేసుకున్నానండి. ఓ ఫోర్ ఫైవ్ అవన్నీ వేసుకొని కొంచెం ఇంగువ వేసి ఈ పోపు దినుసులంతా కొంచెం ఫ్రై అయినాక అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మెంతికూర పచ్చడి ఎప్పుడైనా ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. మరీ స్పైస్ లెవెల్స్ లేకుండా అది చేసుకుంటే తినబుద్ధి అయితే అయ్యదు నాకు. సో నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకున్నానండి. Almost like seven to eight పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇది చిన్న కట్ట మెంతికూర, మరీ పెద్దది కాదండి. సో ఆకుకి తగ్గట్టు మీరు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి ఫ్రై అయిపోయినాక మెంతికూర ప్రాపర్గా వాష్ చేసిన మెంతికూర వేసేసుకోవటమే. ఇక్కడ నేను మిస్ అవుట్ అయిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కరివేపాకు అండి. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. అదర్వైజ్ మీరు కొంచెం కరివేపాకు వేసుకున్నా బాగుంటుంది. అండ్ ఇదంతా వేసేసినాక కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకున్నాను, తగినంత ఉప్పు పసుపు. అండ్ మూత పెట్టేసుకోవటమేనండి. మెంతికూర వాటర్ వదులుతుంది కదా, ఆ వాటర్ అంతా పోయేంత వరకు ప్రాపర్గా కుక్ చేసుకోవటం. అండ్ ఇదంతా ఫ్రై అయిపోయినాక కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు ఆపేసుకోండి మీ స్టవ్, లేకపోతే మరీ డ్రై డ్రైగా వస్తుంది. సో ఇలా చేసుకున్న మెంతికూర పచ్చడి మాత్రం చాలా హెల్దీ అండి. ఇది రైస్లో వేడి వేడి అన్నంలో ఈ మెంతికూర పచ్చడి పైనుంచి నెయ్యి తగిలిచ్చేసి పక్కన పాపడం తిన్నాము అంటే చాలా బాగుంటుందండి. ఇంకా వేరే కూరలే అవసరం లేదు. నేనైతే ఇదిగోండి ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉంచుకుంటాను. కొంచెం డ్రైగా ఉంటుంది అప్పుడు. అండ్ ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్లో పెడితే త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుందండి నిల్వ, పాడవదు ఈ పచ్చడి. అండ్ ఆల్సో హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఎంత వీలైతే అంత ఇది చేస్తానికి నేను ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. అండ్ డయాబెటిక్ వాళ్ళకి కూడా ఇది హెల్ప్ అవుతుంది కదా. సో పైనుంచి మాత్రం గార్లిక్
వెల్లుల్లిపాయ వేసుకున్నానండి. అండ్ కొంచెం చింతపండు. మెంతికూర పచ్చడిలో చింతపండు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆ చేదుని కట్ చేయాలి కదా. సో చింతపండు కొంచెం వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది ఆ వేడికి. అండ్ చల్లారినాక కొంచెం మిక్సీ పట్టుకున్నామంటే మన మెంతికూర హెల్దీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అండ్ దీంతో అయితే ఈ వీడియో ఇంకా కంక్లూడ్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.